నమస్తే friends, welcome to Citizen Guru. ఈరోజు మనం గ్రామ పంచాయతీకి సంబంధించిన Building Mutation గురించి తెలుసుకుందాం. ముందుగా గూగుల్లోకి వెళ్ళి E panchayat dot Telangana dot gov dot in enter చేయండి. ఇప్పుడు మనకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ సిటిజన్ సర్వీసెస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి లాగిన్ డీటెయిల్స్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన మొబైల్ నంబర్ మరియు పాస్వర్డ్ మరియు క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. ఒకవేళ మీ వద్ద రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ లేనట్లయితే యూజర్ రిజిస్ట్రేషన్కి వెళ్ళి ఇక్కడ మనకి డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్రియేట్ యూజర్ లాగిన్ అనే పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి కొత్తగా మీరు సబ్మిట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించిన వివరాలు మీకు ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఈ విధంగా విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి.
పాస్వర్డ్ ఎంటర్ చేసుకో.
ఇక్కడ మనం మొబైల్ నంబర్, పాస్వర్డ్ మరియు క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ నొక్కినట్లయితే లాగిన్ అయిపో అవుతుంది. ఇప్పుడు మనకి ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ Mutation పైన క్లిక్ చేసి అప్లై పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి ఈ విధంగా అప్లికేషన్ ఫర్ Mutation అనే పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం అప్లికెంట్ పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ముందుగా మనం అప్లికెంట్ సర్నేమ్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత applicant name, gender, son of లేక డాటర్ ఆఫ్ లేక వైఫ్ ఆఫ్ని ఎంటర్ చేయాలి. దాని తర్వాత ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. టైప్ ఆఫ్ ట్రాన్స్ఫర్ ఏ విధంగా మనకి ఈ విధ ఈ ప్రాపర్టీ వచ్చిందో ఆ విధంగా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇన్హెరిటెన్స్ ఆఫ్ యాన్సిస్ట్రల్ పైన ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నంబర్ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత మనకి ట్రాన్స్ఫరర్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ముందుగా మనము డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మండల్ సెలెక్ట్ చేయండి. గ్రామ పంచాయత్, అసెస్మెంట్ నంబర్. ఈ అసెస్మెంట్ నంబర్ మీకు ట్యాక్స్ రిసిప్ట్ పైన ఉంటుంది. అసెస్మెంట్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే ప్రీవియస్ ఓనర్ యొక్క డీటెయిల్స్ మనకు ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ మనం బౌండరీస్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈస్ట్, సౌత్ మరియు నార్త్, వెస్ట్ బౌండరీ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఈ బౌండరీస్లో ఏమైనా చేంజెస్ ఉంటే ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఒకవేళ ఏ విధమైన చేంజెస్ లేనట్లయితే నో అనే ఆప్షన్ని క్లిక్ చేయండి.
ఇందులో కొన్ని మన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మొదటగా application in prescribed proforma with signatures, దీనికి సంబంధించిన డాక్యుమెంట్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోగలరు. తర్వాత transfer of property documents along with link documents మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేటెస్ట్ ఈసీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇప్పటి వరకు మీరు పే చేసిన ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీ ట్యాక్స్ రిసిప్ట్స్ ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత సేవ్ అండ్ ఫార్వర్డ్ పైన క్లిక్ చేయండి. అప్పుడు ఈ వివరాలు సంబంధిత పంచాయతీ కార్యదర్శి లాగిన్లోకి వెళ్తుంది. పంచాయతీ కార్యదర్శి గారు ఆ వివరాలను వెరిఫికేషన్ చేసి అప్రూవల్ ఇచ్చినట్లయితే ఇక్కడ మ్యూటేషన్లోకి వచ్చి మేక్ పేమెంట్ పైన క్లిక్ చేయాలి మరియు గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మేక్ పేమెంట్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన క్లిక్ చేసినట్లయితే మీకు మీకు డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు బ్యాంకు నుంచి మరియు క్యూఆర్ కోడ్ ఉపయోగించి పేమెంట్ చేయవచ్చును. ఇక్కడ నేను క్యూఆర్ కోడ్ని ఉపయోగిస్తున్నాను. క్యూఆర్ కోడ్ ఉపయోగించి మరియు మేక్ పేమెంట్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది. మీ యూపీఐ నుంచి ఈ స్కానర్కి పే చేసిన తర్వాత ఇక్కడ పే అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి పేమెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది. పేమెంట్కి సంబంధించిన రిసిప్ట్ ఈ విధంగా మనకి చూపిస్తుంది.
ఈ పేమెంట్ పూర్తయిన తర్వాత ప్రీవియస్ ఓనర్ డీటెయిల్స్ ప్లేస్లో కొత్త ఓనర్ డీటెయిల్స్ వచ్చేస్తాయి.
ఈ వీడియోలో మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము రిప్లై ఇస్తాము. Thank you for watching. Jai Hind. Do subscribe Citizen Guru.